రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో బ్రహ్మచారి అనే చిత్రం కోసం శ్రీ దాశరథి గారు రచించినటువంటి గీతానికి శ్రీ టి చలపతిరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ తల్లి ఆ చిత్రంలోని కథానాయకుడు బ్రహ్మచారి అనే పేరుతో కాలేజీలో పరిచయమైనప్పుడు ఆ చిత్ర కథానాయిక అతన్ని బలవంతంగా పెళ్లి చేసుకుని అతని ఇంట చేరాక అతన్ని ఒంటరిగా ఉన్న సమయంలో ఆట పట్టిస్తూ పాడే అద్భుతమైన చలాకీ అయిన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఒక్కసారి సిగ్గుమాని నన్ను చూడండి, శ్రీవారు అంతలోనే బెదిరిపోకండి. ఒక్కసారి సిగ్గుమాని నన్ను చూడండి, శ్రీవారు అంతలోనే బెదిరిపోకండి. ఒంటిగా జీవించితే సుఖమేమిటి ఫలమేమిటి, జంటగా నేనుంటినా స్వర్గాలని చూపించనా. ఒంటిగా జీవించితే సుఖమేమిటి ఫలమేమిటి, జంటగా నేనుంటినా స్వర్గాలని చూపించనా. మగువ కోసం మునులు సైతం మనసు పడలేదా ఏమండి? ఒక్కసారి సిగ్గుమాని నన్ను చూడండి, శ్రీవారు అంతలోనే బెదిరిపోకండి. వలపులే రుచి చూడని మనిషెందుకు మనసెందుకు, ఆడది కనిపించిన భయమెందుకు రాముందుకు. వలపులే రుచి చూడని మనిషెందుకు మనసెందుకు, ఆడది కనిపించిన భయమెందుకు రాముందుకు. నేను లేని నీవు లేవు లోకమే లేదు. ఒక్కసారి సిగ్గుమాని మాని నన్ను చూడండి. శ్రీవారు అంతలోనే బెదిరిపోకండి. విరిసిన ఈ వెన్నెలే మన ప్రేమలే నిజమన్నది, వెచ్చని నీ హృదయమే చోటున్నది రమ్మన్నది. విరిసిన ఈ వెన్నెలే మన ప్రేమలే నిజమన్నది, వెచ్చని నీ హృదయమే చోటున్నది రమ్మన్నది. బిగువు మాని తగవులేని దారి చూపండి, మిమ్మల్ని ఒక్కసారి సిగ్గుమాని నన్ను చూడండి. శ్రీవారు అంతలోనే బెదిరిపోకండి.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు. స్వస్తి.